హలో అండి, welcome to my channel. నేను మీ సునీత. ఈరోజు వచ్చేసి ఒక హెల్తీ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకుంటాను. దీనికి ఎటువంటి పాకము అవసరం లేదు, చేసుకోవడం చాలా ఈజీ, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎలా చేసుకోవాలో ఏంటో చూసేద్దాము. ముందుగా ఇక్కడ ఒక కప్పు రాగుల్ని నైట్ అంతా నానబెట్టేసి తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక కప్పు బెల్లము, కొన్ని జీడిపప్పు కిస్మిస్లు, నానబెట్టి తొక్క తీసి పెట్టుకున్న బాదం పప్పులు, కొన్ని యాలకులు, నెయ్యి. ఇప్పుడు నానబెట్టుకున్న రాగులు మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని నానబెట్టి పెట్టుకు తొక్క తీసి పెట్టుకున్నాం కదా బాదం పప్పులు, వాటిని కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత దాన్ని మొత్తాన్ని ఇలా క్లాత్లో లేదా వడకట్టుకునే దాంట్లో వడకట్టేసుకోవాలి. ఒకసారి వడకట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకొని ఇలా మొత్తం వడకట్టేసుకొని రాగి పాలైతే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఒక కప్పు బెల్లం అయితే వేసేసుకుందాము. ఒక కప్పు రాగులకి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది, స్వీటు ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా. ఇలా బెల్లం మొత్తం వాటర్లో కలిసేలాగా ఒకసారి కలిపేసి దీన్ని స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాము. ఈ స్వీట్ చేసుకోవడం చాలా ఈజీ, ఎటువంటి పాకం అవసరం లేదు. ఒక ఐదు పది నిమిషాల్లోనే రెడీ చేసుకోవచ్చు. ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకొని ఇలా కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుందాము. ఇలా అంచులకి అంటుకున్న దాన్ని లోపలికి లాగుతూ స్టవ్ని సిమ్లో పెట్టుకొని కదుపుతూ ఉడికించుకోవాలి. ఇక్కడ ఒక నాలుగు యాలకులను అయితే దంచి వేసుకున్నాను. దీంట్లో మనం పంచదార లాంటివి వాడట్లేదు కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా కలుపుతూ ఉంటే దగ్గర పడిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నాను, మీరు కావాలంటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసిన తర్వాత నెయ్యి మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకుందాము. ఇలా నెయ్యి మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇలా స్వీటు గిన్నె నుంచి మొత్తం సపరేట్ అయ్యేంత వరకు చూసుకొని స్టవ్ అయితే కట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఒక ప్లేటుకి కానీ లేదా ఒక గిన్నెకి కానీ నెయ్యి రాసుకొని అందులో వేసుకొని పైనుంచి ఇలా గరిటె సహాయంతో మొత్తాన్ని సమంగా చేసేసుకొని దీన్ని మొత్తాన్ని ఒక పది నిమిషాలు అయితే చల్లారనిద్దాము. ఇలా ఒక పది నిమిషాలు అయితే చాలు, మంచిగా చల్లారుతుంది. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం.
ఇలా ప్లేట్లో వేసేసుకుంటే ఒకసారి పైనుంచి అలా తడితే చాలు, మంచిగా వస్తుంది. ఇప్పుడు చాక్తో వచ్చేసి ముక్కలు అయితే కట్ చేసుకుందాం. ఈ స్వీటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వారం రోజులైనా సరే ఫ్రెష్గా ఉంటుంది. అదే మనం బయట పెట్టేసుకున్నామంటే రెండు రోజులు మాత్రమే ఉంటుంది. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేయించి పెట్టుకున్న జీడిపప్పు పెట్టేసుకుంటే హెల్తీగా టేస్టీగా స్వీట్ అయితే రెడీ అండి. ఇదైతే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా తినచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది. ట్రై చేయకపోతే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి. ఇదే స్వీట్ని రాగి పిండితో కూడా చేసుకోవచ్చు. అది ఎలా చేయాలి ఏంటి అనేది నెక్స్ట్ ఇంకో వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.